Good morning Chirala.
నమస్తే, Good Morning Chirala కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి Good Morning Chirala కార్యక్రమంలో ముందుగా ఆంధ్రజ్యోతి ప్రధాన శీర్షికను చూస్తే, అక్రమాల డొంకలు కదులుతున్నాయి అంటూ పతాక శీర్షికలో ఒక వార్త రాశారు. ఫ్రీ హోల్డ్ భూముల అవకతవకలపై ఇప్పటికే నివేదికలు, రీసర్వే ఫిర్యాదుల పరిష్కారం దిశగా పెద్ద ఎత్తున రెవెన్యూ సదస్సులు, మెప్మా బోగస్ రుణాల విషయంలోనూ కదలిక, గత ప్రభుత్వ ఇసుక దోపిడీ నివేదిక ప్రభుత్వ పెద్దల చేతుల్లో ఉంది, ఇప్పుడు పింఛన్ల వంతు, త్వరలోనే నోటీసులు, ఆపై చర్యలు అంటూ గత ప్రభుత్వంలో జరిగిన అన్ని రకాల ప్రక్రియలు జరిగిన అవకతవకల మీద కొరడా చేపట్టినట్టుగా ఈ వార్త రాసుకొచ్చారు. గత ప్రభుత్వంలో ఫ్రీహోల్డ్ భూములు నిరుపేదలకి భూమిపై యాజమాన్య హక్కు అనేటువంటి ఒక ప్రక్రియ ద్వారా ఎన్నో అవకతవకలు జరిగినాయి, పేదల భూముల్ని కొల్లగొట్టారు అంటూ ఈ వార్తలో దాదాపు 250 ఎకరాల వరకు నిబంధనలకు విరుద్ధంగా ఫ్రీ హోల్డ్ చేసినట్టుగా క్షేత్రస్థాయిలో సర్వే జరిగింది. రెవెన్యూ సదస్సుల కారణంగా ఇవన్నీ పుట్టలు పుట్టలుగా బయటకు వస్తున్నట్టుగా తెలుస్తూ ఉంది. ఇందులో దాదాపు 72 ఎకరాలు చేతులు మారి రిజిస్ట్రేషన్ కూడా అయిపోయినాయని చెప్పి క్షేత్రస్థాయిలో ఈ రెవెన్యూ సదస్సుల్లో దాదాపుగా 4280 అర్జీలు వచ్చి ఈ భూముల యొక్క వివాదాల మీద. కాబట్టి ఈ దశలో ప్రభుత్వం గత ప్రభుత్వంలో జరిగిన భూ అక్రమాల మీద గట్టి నిర్ణయాలు తీసుకోవడం అని చెప్పి తెలియజేస్తా ఉంది. అంతేకాకుండా మైనింగ్ విషయంలో శ్రీముఖాలు అంటూ మరొక బ్యానర్ ఐటమ్ కూడా ఇందులోనే రాశారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో సహజ వనరుల దోపిడీ ఏ విధంగా జరిగిందో దాని మీద రెడ్ బుక్ ఓపెన్ చేసినట్టుగా కూడా మనకు తెలుస్తూ ఉంది. గతంలో ఎక్కడా లేని విధంగా ప్రభుత్వాల యొక్క నిబంధనలు సైతం లెక్క చేయకుండా, అధికారుల యొక్క సూచన కూడా లెక్క చేయకుండా దారుణమైనటువంటి మైనింగ్ దోపిడీకి పాల్పడ్డారు. అదేవిధంగా పెనాల్టీ వేసినా సరే పట్టించుకోకుండా కట్టలేదు అని చెప్పి ఎగ్గొట్టి వ్యాపారాలు, అక్రమ వ్యాపారాలు నిర్వహించారంటూ మరి మైనింగ్ విషయంలో కూడా దాదాపు గతంలో 9 కోట్ల వరకు జరిమానా కట్టాల్సి ఉంటే అది పెనాల్టీతో 49 కోట్లు అయింది. ఎట్టయినా సరే దాన్ని వసూలు చేసి ప్రభుత్వ ఖజానాకు జమ చేయాలని చెప్పి అధికారులు కసరత్తు చేస్తున్నట్టుగా ఈ వార్త రాసుకొచ్చారు. అదేవిధంగా బోగస్ రుణాలకి మరో తంతు అంటూ ఒక వార్త దాంట్లోనే, అంటే బినామీ గ్రూపులు సృష్టించి దాదాపు 2 కోట్ల వరకు లోన్లు తీసుకున్నటువంటి విషయాన్ని కూడా బయటపెట్టారు. బినామీ గ్రూపులు అంటే ఈ ప్రజలకు సంబంధించినటువంటి రేపల్లి పరిధిలో వెలుగు చూసినటువంటి అక్రమాలని వైసీపీ ప్రభుత్వ హయాంలోనే జరిగిందంటూ చెప్తూ ఇలాంటి అక్రమాలు బినామీ గ్రూపులతో కోట్లు కోట్ల రుణాలు కూడా నొక్కేశారంటూ దాని మీద కూడా తగు చర్యలకి పోస్ట్ మార్టం చేపట్టినట్టుగా తెలుస్తూ ఉంది. రేషన్ మాఫియా విషయంలోనూ అంటూ ఇందులో ఇంకో సబ్ టైటిల్ తీసుకుంటే అక్రమ రేషన్ వ్యాపారాన్ని అడ్డుకట్ట వేసే దశలో పీడీ యాక్టులు సైతం పెడుతున్నటువంటి పరిస్థితుల్ని కఠినంగా శిక్షిస్తాం. అలాంటి రేషన్ డీలర్ల మీద 6A కేసులు లాంటివి కాకుండా ఈ అక్రమ రేషన్ వ్యాపారాన్ని నిర్వహిస్తున్న ఎవరైతే స్మగ్లర్స్ ఉన్నారో వాళ్ళ మీద పీడీ యాక్ట్ చట్టాన్ని కూడా ప్రయోగిస్తున్నట్టుగా మరి ఈ విధంగా నిర్ణయాలు తీసుకుంటున్నట్టుగా తెలియజేస్తూ అక్రమాల డొంకలు కదులుతున్నాయంటూ ఆంధ్రజ్యోతిలో ఒక వార్త రాశారు. కాబట్టి దీన్ని బట్టి అర్థమైంది ఏంటంటే గత ప్రభుత్వంలో జరిగినటువంటి ప్రతి చర్యకి ప్రతిచర్యగా మరి కార్యాచరణ ప్రభుత్వం చేపడుతున్నట్టుగా ఇక్కడ రాసుకొచ్చారు. ఇక మరొక వార్తకి వెళ్తే రెవెన్యూ సదస్సుకు ఆర్పి సిసోడియా హాజరు అంటూ ఒక బ్యానర్ ఐటమ్ రాశారు. దస్త్రాలు పక్కాగా ఉంచుకోండి అంటూ పర్చూరు అధికారులను కలెక్టర్ గారు అలర్ట్ చేసినటువంటి ఈ వార్త. రెవెన్యూ సదస్సులు జయప్రదం అయ్యేలా చూడాలి. పర్చూరు నియోజకవర్గంలో అధికారులందరినీ కలెక్టర్ పిలిచి నిన్న ఈరోజు రెవెన్యూ సదస్సుకు ఆర్పి సిసోడియా ఎవరైతే మన రెవెన్యూ శాఖ ప్రత్యేక కార్యదర్శి ఉన్నారో వారు అటెండ్ అవుతున్నారంటూ అధికారులను అలర్ట్ చేసే కార్యక్రమంగా కలెక్టర్ గారి ఈ ప్రెస్ మీట్ని ఇక్కడ రాసుకొచ్చారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఆ ప్రభుత్వం చేపట్టిన రెవెన్యూ సదస్సుల్లో భాగంగా మరి పర్చూరు నియోజకవర్గంలో మన రెవెన్యూ ప్రత్యేక కార్యదర్శి పాల్గొన్నట్లుగా ఈ వార్త రాసుకొచ్చారు. ఇక మరొక వార్తకి వెళ్తే చీరాల చేనేతలకు సంబంధించి వీడని మంగు ఆగిన మగ్గం అంటూ ఒక వార్త రాసుకొచ్చారు. మంగు వాతావరణంతో ఆగిపోయిన మగ్గం అంటూ ఫోటోతో రాసిన వార్త వివరాల్లోకి వెళ్తే గత 10-15 రోజుల నుంచి తుఫాను కారణంగా వాతావరణం అంతా మందకొడిగా డిమ్ముగా ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈ మగ్గం పనులు సాగట్లేదని చెప్పి ఈ చేనేత కూలీలు వలస కూలీలు నిర్దేశించి రాసిన వార్త. మరి నేత నేయడానికి ఈ మంగుగా ఉన్నటువంటి వాతావరణం వల్ల నూలు పోగు సాగదు, అందువలన మగ్గం నడవటం కష్టంగా ఉంది. మరి దీనికి ఎవరైతే వీళ్ళకి ఆర్డర్లు ఇస్తారో వాళ్ళు పని ఇవ్వట్లేదంటూ, ఆ ఇచ్చిన పని కూలీ చాలట్లేదంటూ మరి చేనేత మగ్గం నేసే కార్మికుల గురించి రాశారు. మరి వాళ్ళకి సంబంధించిన అధికారులు ఏమన్నా చేయూతలు ఇచ్చే అవకాశం ఉంటే ఆ దశలో ఆలోచించాలని చెప్పి కోరుకుంటూ, ఇక మరొక వార్తకి వెళ్తే ఎస్ఐగా బాధ్యతల స్వీకరణ అంటూ ఇంకోళ్ళకి సంబంధించిన ఒక వార్త రాశారు. ఇంకొల్లు మండలం పరిధిలో రాత్రి వేళ గస్తీ పెంచడంతో పాటు నేర నియంత్రణకు కృషి చేస్తానని ఏఎస్ఐ నాగలక్ష్మి గారు తెలిపారు. ఏఎస్ఐ నాగలక్ష్మి అనే మేడం గారు కొత్తగా ఛార్జీ తీసుకున్నారు ఇంకొల్లులో. ఆమె రాత్రిపూట గస్తీ పెంచే దాని మీద ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టనున్నట్టుగా మరి వార్త రాశారు. ఈమె గతంలో శంషాబాద్ ఎయిర్పోర్ట్లో ఇంటెలిజెన్స్ అధికారిగాను, అదేవిధంగా చందోలులో కూడా ఈమె విధులు నిర్వహించారు. ఇప్పుడు మన ఇంకొల్లుకి వచ్చినట్టుగా ఆమె ఫోటోతో ఈ వార్త రాశారు. మరి మరొక వార్తకి వెళ్తే తాగి నిద్రపోతున్నారు అంటూ ఒక బ్యానర్తో ఒక వార్త రాశారు. మందుబాబులకు అడ్డాగా ఆర్టీసీ బస్టాండ్లు, మద్యం మత్తులో బల్లలపైనే సేద తీరుతున్న వైనం, పట్టించుకోని అధికారులు, ఇబ్బంది పడుతున్న ప్రయాణికులంటూ అద్దంకి బల్లికురవ బస్టాండ్ గురించి రాశారు. అద్దంకి బస్టాండ్ గురించి మనం రోజు ఒక వార్త రాస్తున్నాం. అద్దంకి నియోజకవర్గం హెడ్ క్వార్టరు, అదేవిధంగా మండల హెడ్ క్వార్టరు, మున్సిపాలిటీ, సాక్షాత్తు మన విద్యుత్ శాఖ మంత్రి గారి నియోజకవర్గ కేంద్రం, ఎన్నో రకాల దూర ప్రాంతాలకు వెళ్ళే బస్సులకి ఇంపార్టెంట్ అయిన ప్లేస్ అయినటువంటి జంక్షన్ పాయింట్ అయిన ఈ అద్దంకి బస్ స్టాండ్ని దుర్భర పరిస్థితులు రోజు మనం చదువుకుంటున్నాం. దాదాపు 40 ఏళ్ళుగా కట్టిన ఈ బస్ స్టాండ్లో వసతులు కరువు, పగిలిపోతున్నాయి, రోడ్లు బాగలేవు. నిన్నే అనుకున్నాం రోడ్లు నీళ్లు నిండిపోయి పురుగులు దోమలు ఉన్నాయని. దాంతోపాటు ఈ తాగుబోతులు కూడా తాగి వచ్చి బస్ స్టాండ్లో ఉన్న బల్లల మీద పడుకోవటం, ప్రయాణికులందరూ ఇబ్బంది పడటం, వాళ్ళు అక్కడే వాంతి చేసుకోవటం, నానా రకాలుగా దుర్గంధాలతో కారణభూతమవుతున్న ఈ తాగుబోతున్న అరికట్టే నాదుడే లేడు అక్కడ. ఇక అదేవిధంగా బల్లికురవ బస్ స్టాండ్ తీసుకుంటే బల్లికురవ బస్ స్టాండ్ అంతా దారుణం, చెట్లు గిట్లు పుట్టలతో నిండిపోయింది, కరెంటు కూడా లేదు. దానిపై బస్సులు లోపల కూడా వెళ్లకుండా రోడ్డు మీద ఆగి రోడ్డు మీద వెళ్ళటం వల్ల ప్రయాణికులు ఎవరు లోపలికి వెళ్ళకపోవటం వల్ల ఇక తాగుబోతులకు అదే బార్ అండ్ రెస్టారెంట్గా మారిపోయింది. ఒక్కొక్క బల్ల ఒక్కొక్క సిట్టింగ్ వేదిక, ఒక్కొక్క బ్యాచ్ కూర్చొని తాగుతూ ఉంటారు. ఎవరన్నా తెలియక ప్రయాణికుడు అయితే కొత్తగా వింతగా వాళ్ళు ప్రయాణికులు చూసే పరిస్థితి. దారుణమైన పరిస్థితిలో ఉన్నటువంటి ఈ రెండు బస్ స్టాండ్లని తక్షణమే ఆర్టీసీ అధికారులు దీన్ని సక్రమ మార్గంలో పెట్టేటువంటి నిర్ణయాలు తీసుకోవాలి. ఇది ప్రభుత్వానికి చాలా చెడ్డ పేరు. అసలే ఉచిత బస్సు అన్నారు ఏది అని చెప్పి జనాలు అడుగుతుంటే దానికి తగ్గట్టుగా ఇలాంటి పరిస్థితులను చూస్తే ఇంకా చండాలంగా ఉంటుంది. అద్దంకిలో తాగి పడి ఉన్న ఒక వ్యక్తి ఫోటో, బల్లల మీద తాగి హాయిగా నిద్రపోతున్నటువంటి తాగుబోతుల ఫోటోలతో ఈ వార్త రాశారు. కాబట్టి తక్షణమే అధికారులు స్పందించాలని తెలియజేసుకుంటూ ఇక మరొక వార్తకి వెళ్తే రేషన్ డీలర్ పోస్టులకు పకడ్బందీగా పరీక్ష అంటూ ఒక వార్త రాశారు. మనం అనుకున్న చీరాల ఆర్డీఓ పరిధిలో దాదాపు 139 రెగ్యులర్ డీలర్ ఖాళీగా ఉన్నాయి. మరో 4 దుకాణాలు ఏర్పాటయ్యాయి. దీంతో 143 దుకాణాలకి నిన్న ఎగ్జామ్ జరిగింది. దీన్ని చాలా పకడ్బందీగా నిర్వహించాం. అర్హులైన వారికి తక్షణమే ఈ రేషన్ షాపులను అప్పగించి సక్రమంగా ప్రజా సరఫరా విషయంలో నిర్ణయాలు చేస్తామని చెప్పి ఈ ఎగ్జామ్ నిర్వహించినట్టుగా చీరాల ఎంఆర్ఓ తహసీల్దార్ గోపీకృష్ణ గారు పరిశీలిస్తున్నటువంటి ఫోటోతో వార్త రాశారు. ఇది ఇక మరొక వార్తకి వెళ్తే ఆర్టీసీ బస్టాండ్లో మరుగుదొడ్లకు మరమ్మతులు అంటూ మరి ఇంకొల్లుకు సంబంధించిన వార్త. ఇంకొల్లు బస్టాండ్లో మనం ఇటీవల చదువుకున్నాం, దుర్గంధం పూరితంగా ఉన్నటువంటి ఇంకొల్లు బస్టాండ్ పారిశుద్ధ్య వ్యవహారం మీద తక్షణమే అధికారులు స్పందించినట్లున్నారు. దాదాపుగా 40 గ్రామాలకు కేంద్రంగా ఉన్న ఇంకొల్లు ఆర్టీసీ బస్టాండ్లో ఉన్నటువంటి ఈ మరుగుదొడ్లని నిన్న అధికారులు దాదాపు 4 లక్షల నిధులు కేటాయింపుతోటి మరుగుదొడ్లన్నీ బాగు చేసే కార్యక్రమాన్ని చేపట్టారు. ఇట్లాగే మిగతా చోట్ల కూడా తక్షణమే పారిశుద్ధ్యానికి సంబంధించిన నిర్ణయాలు తీసుకుంటూ అదే మరుగుదొడ్లను బాగు చేస్తే ప్రయాణికుడికి కాస్త ఆనందంగా ఉంటుందని తెలియజేసుకుంటూ, ఇక మరొక వార్తకి వెళ్తే కుమార్తె మృతిపై ఆందోళన అంటూ ఒక వార్త రాసుకొచ్చారు. పుట్టింటి నుంచే ఆస్తి తేలేదని హత్య చేసినట్టుగా ఆమె తల్లిదండ్రుల అనుమానం, పోలీసులకు ఫిర్యాదు, విచారణ జరిపి చర్యలు తీసుకోవాలని డిమాండ్ అంటూ ఒక వార్త రాశారు. ఇది అత్తగారింట్లో ఒక అమ్మాయి చనిపోతే వాళ్ళ తల్లిదండ్రులు నిన్న మన చీరాల ఏరియా హాస్పిటల్లో ధర్నా చేసినటువంటి వార్త. వివరాలకు వెళ్తే కుంకలమర్రు గ్రామానికి చెందిన కొమ్మోజు వెంకట నాగబ్రహ్మం అనేటువంటి అబ్బాయి గతంలో సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తూ అక్కడ ఒక అమ్మాయి లవ్ మ్యారేజ్ చేసుకొని చివరికి కుంకలమర్రు వచ్చి రెస్టారెంట్ పెట్టుకున్నారు. మరి ఆ అమ్మాయిని గతంలో ఆ అమ్మాయి పేరు ఉన్నటువంటి ఇంటిని తన పేరు మీద మార్చాలంటూ గతంలో చాలాసార్లు గొడవలు పడ్డట్టుగా ఈ వార్తలో రాసుకొచ్చారు. అంతేకాకుండా ఈ అమ్మాయి సంబంధించిన తల్లి క్యాన్సర్, తండ్రికి ఏదో కాలు చేయ బాగలేదని చెప్పి ఈ వివరాల్లో తెలుస్తుంది. మరి నిన్న ఏం జరిగిందేమో, అబ్బాయి ఫోన్ చేసి మీ అమ్మాయి మెట్లు మించి జారిపడి చనిపోయింది అని చెప్పి ఫోన్ చేసినట్టుగా తెలుస్తుంది. తీరా వాళ్ళు ఈ ఊరు వస్తే అమ్మాయి ఊరేసుకొని చనిపోయినట్టుగా మరి నిజం తెలిసి తల్లిదండ్రులు ఇక్కడ ధర్నాకు దిగారు. వీళ్ళు చెప్పే వాదన ఏంటంటే మా అమ్మాయిని హత్య చేసి ఆత్మహత్యగా చిత్రీకరిస్తున్నారు, పోలీసులు కూడా స్పందించట్లేదు, కారంచేడు పోలీసులు కూడా మాకు సరిగా సహకరించలేదంటూ వీళ్ళ యొక్క వాదన. మరి పోలీసులు తక్షణమే దీని మీద విచారణ చేపట్టి వాళ్ళకున్నటువంటి ఆందోళనని, అనుమానాన్ని నివృత్తి చేస్తూ మరి నేరస్తులకు శిక్ష పడేలా చర్యలు తీసుకోవాలని చెప్పి తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఈనాటికి వెళ్తే రైతులెత్తిన విత్తన భారం అంటూ ఒక వార్త రాసుకొచ్చారు. నియంత్రణ లేక ప్రైవేటు కంపెనీలు చెప్పింది ధర అంటూ ఈ వార్త. అధికారుల సూచన మేరకైతేనేమి ఇక్కడున్న వ్యవసాయ పరిస్థితిని బట్టి ఈసారి మొక్కజొన్న పంటని విపరీతంగా వేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఎక్కువగా ఈ మొక్కజొన్న పంట ఎందుకు వేస్తున్నారంటే రేటు అత్యధికంగా మంచి గిట్టుబాటు ధరలు ఉన్నాయనే ఆలోచనతోటి రైతులు మొక్కజొన్నను విపరీతంగా వేస్తున్నటువంటి ఈ యొక్క ఆసక్తిని మరి ఈ విత్తనదారులు ఒక నకిలీ డిమాండ్ని క్రియేట్ చేసి విత్తనాలు దొరకట్లేదంటూ మార్కెట్లో టైట్ చేసి దాదాపుగా మనకి 1992 రూపాయలకు అమ్మాల్సిన 4 కిలోల బస్తాని 2300కి డిమాండ్ చేసి అమ్ముతున్నారు.
మరి లెక్కన ఇన్ని వేల ఎకరాల్లో పంటకి రైతులు కొనే దాంట్లో ఎన్ని లక్షలు ఈ విధంగా అక్రమంగా రైతుల దగ్గర నుంచి వసూలు చేస్తున్నారో చూడండి. కాబట్టి సంబంధించిన అధికారులు తక్షణమే దీని మీద నిర్ణయం తీసుకొని రైతులకు అందుబాటు ధరలోకి విత్తనాల ధరలు తేవాలని చెప్పి తెలియజేస్తూ, రైతులకి ఈ కింటాకి 400 కనుక రేటు పెంచి అమ్మే పరిస్థితి వస్తే దారుణమైనటువంటి భారం నెత్తిన పట్టేటువంటి పరిస్థితి. అసలే వర్షాలు ఎక్కువగా పడుతున్న పరిస్థితులు, విత్తనాలతో పాటు కలుపు మొక్కలు కూడా పెరుగుతున్నాయి, బాగు చేయించుకునే పరిస్థితులు భారం ఒక పక్క. కాబట్టి తక్షణమే ఈ మొక్కజొన్న విత్తనాల అక్రమ దందాన్ని అరికట్టాలని చెప్పి తెలియజేసుకుంటూ మరొక వార్తకి వెళ్తే ఆ బాపట్ల రూరల్ సిఐ గంగాధర్ విఆర్కు పంపినట్టుగా ఒక వార్త రాశారు. విఆర్కు బాపట్ల గ్రామీణ సిఐ గంగాధర్ అంటూ రాసిన వార్త వివరాల్లోకి వెళ్తే, గతంలో నగరం మండలానికి చెందినటువంటి ఒక 17 ఏళ్ల పాపని సూర్యలంక రిసార్ట్స్లో అత్యాచారం చేసినట్టు ఒక కేసు వచ్చింది. ఈ కేసుకు సంబంధించి ఆయన ప్రవర్తన నిర్లక్ష్యంగా ఉండటంతో ఈ నిర్ణయం తీసుకున్నట్టుగా మరి ఉన్నతాధికారుల నుంచి సోమవారమే ఉత్తర్వులు అందినట్టుగా ఈ వార్త రాసుకొచ్చారు. ఆ కేసుకు సంబంధించిన నిందితుడు వాళ్ళ తండ్రిని తీసుకొచ్చి స్టేషన్లో పెట్టి అక్రమంగా డబ్బులు బ్లాక్మెయిల్ చేస్తూ మరి ఇబ్బందులకు గురి చేశారంటూ ఈ నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుంది. అంతేకాకుండా ఫస్ట్ నుంచి ఈయన నడతంతా కాస్త వివాదాస్పదంగా ఉన్నట్టుగా కూడా ఇక్కడ రాశారు. నగరంలో ఒక చోరీ కేసులో పాటు పలు కేసుల్లో బాగా డబ్బులు వసూలు చేసినట్టుగా కూడా ఈయన మీద మరి ఈ వార్త రాసుకొచ్చారు. పోలీస్ శాఖ చెడ్డ పేరు తెచ్చే విధంగా ఉన్న ఈయన ప్రవర్తనకి నిన్న ఉన్నతాధికారులు ఈయన విఆర్లో పంపిస్తూ నిర్ణయం తీసుకున్నట్టుగా ఈ వార్త రాసుకొచ్చారు. ఇక చీరాల డిఎస్పీ గారికి సంబంధించిన ఒక వార్త ఇక్కడ రాశారు. శాంతి భద్రతల పరిరక్షణకై ప్రత్యేక దృష్టి అంటూ ఒక వార్త రాశారు. నిన్న వార్షిక తనిఖీల్లో భాగంగా నిన్న కారంచేడు పోలీస్ స్టేషన్ ని డిఎస్పీ మొహమ్మద్ మొయిన్ గారు నిన్న సందర్శించారు. రికార్డులన్నీ పరీక్షించిన తర్వాత అక్కడ అధికారులకి, పోలీసు అధికారులకి కొన్ని సూచనలు చేసినట్టుగా మనకు తెలిసింది. అందులో భాగంగా ముఖ్యంగా పిడుగురాళ్ళ వాడరేవుకు సంబంధించినటువంటి రహదారి నిర్మాణంలో జరుగుతున్నటువంటి చిన్న చిన్న ఈ టిప్పర్ల యాక్సిడెంట్లు, అదేవిధంగా సిగ్నల్స్ లేని వ్యవహారం మీద జరుగుతున్న యాక్సిడెంట్లు, అదేవిధంగా గ్రామాల్లో జరుగుతున్నటువంటి చిన్న చిన్న వివాదాలను తక్షణమే పరిష్కరించాలంటూ ఈయన సూచనలు చేశారు. అట్లాగే కేసులు, పెండింగ్ కేసులు కూడా తక్షణమే పరిష్కరించే దశలో మరి తగు నిర్ణయాలు తీసుకోవాలంటూ వాళ్ళు అధికారులని సూచించినట్టుగా తెలుస్తూ ఉంది. ఈ కార్యక్రమం లో కారంచేడు ఎస్ఐ వెంకట్రావు గారు తదితర సిబ్బంది కూడా పాల్గొన్నట్లుగా ఈ వార్త రాసుకొచ్చారు. ఇక మరొక వార్తకి వెళ్తే ఎక్సైజ్ సంబంధించినటువంటి వార్త, మద్యం సీసాల స్వాధీనం. ప్రతిరోజు ఎక్కడొక్కడ 10, 15, 12, 9 బాటిల్ పట్టుకుంటానే ఉన్నారు. ఇక్కడ ఈసారి వెరైటీగా ఒక మహిళ దగ్గర పట్టుకున్నారు మందు.
వివరాల్లోకి వెళ్తే వేటపాలెం మండలం నవజ్యోతి యానాది కాలనీలో ఒక మహిళ మద్యం అమ్ముతా ఉంది. ఆమె దగ్గర నుంచి ఎక్సైజ్ నాగేశ్వర గారి ఆధ్వర్యంలో దాడి చేసి మరి 12 మద్యం సీసాలు పట్టుకున్నట్టుగా తెలుస్తుంది. చూడండి, అతివలు అన్నింటిలో ఎదగాలనుకున్నారు, మందు అమ్మటంలో కూడా ఎదిగారని ఈ వార్త ద్వారా తెలుస్తూ ఉంది. కాబట్టి ఇలాంటి ఈ చర్యలు మానుకొని చక్కగా మంచి వ్యాపారం చేసుకుంటూ ఇంటి పరువు పోగొట్టకుండా ఉండాలని చెప్పి తెలియజేసుకుంటూ, మరొక వార్త చూస్తే ఇది రోజుకు ఒక వార్త ఇలాంటిది వస్తూనే ఉంది. కొడుకు వేధింపులు భరించలేకున్నాం అంటూ ఎస్పీకి ఒక కానిస్టేబుల్ తండ్రి నిన్న గ్రీవెన్సెల్లో మరి ఫిర్యాదు చేశాడు. వివరాలకు వెళ్తే బాపట్ల మండలం కొండుపట్ల వారిపాలెం గ్రామానికి చెందిన వల్లప్పోలు కోటేశ్వరరావు దంపతులు నిన్న ఎస్పీ గారికి ఆ వినతి పత్రం ఇస్తూ, మా కొడుకు మమ్మల్ని పట్టించుకోవట్లేదు, ఎంతో కష్టపడి మేము ఇల్లు కట్టుకున్నాము, మా ఇంట్లో మమ్మల్ని ఖాళీ చేయమంటూ, అదేవిధంగా తల్లిని కూడా దుర్భాషలాడుతూ నానా వేధింపులకు గురి చేస్తున్నాడు. ఆ తీరా చూస్తే అబ్బాయి బాపట్లోని ఆర్మూరు హెడ్ కానిస్టేబుల్కి పనిచేస్తున్నాడు. మరి హెడ్ కానిస్టేబుల్గా పనిచేసి ఆయన తల్లిదండ్రులు వేధిస్తున్నారంటూ తల్లిదండ్రులు దాదాపు ఎస్పీ కంప్లైంట్ ఇచ్చారంటే ఇది మరీ దుర్మార్గం. తక్షణమే పోలీసు ఉన్నతాధికారులు ఆ హెడ్ కానిస్టేబుల్ మీద చర్య తీసుకోవాలి. తల్లిదండ్రులు ఎందుకు వేధిస్తున్నారు, తల్లిదండ్రులు వేధిస్తే గతంలో చూసాం ఎలాంటి చర్యలు తీసుకోవచ్చో, తక్షణమే అధికారులు చర్య తీసుకోవాలి, ఆ కానిస్టేబుల్ తగిన బుద్ధి చెప్పాలంటూ ఈ వార్త రాశారు. తక్షణమే ఎస్పీ గారు ఈ కేసును పరిష్కరించాలని కోరుకుంటూ, ఇక సాక్షి పేపర్కి వెళ్తే వినూత్న వ్యవసాయంలో స్వర్ణ రైతులు అంటూ ఒక వార్త రాశారు. స్వర్ణకు చెందినటువంటి రైతులు నిన్న ఒక కొత్త తరహా వ్యవసాయానికి నాంది పలికేదంటూ ముందున్నారంటూ ప్రశంసిస్తున్నట్టు ఈ వార్త రాశారు. నిన్న కారంచేడు స్వర్ణ గ్రామానికి చెందిన నీరుకొట్టు రాంబాబు అనే రైతు 11 లక్షలు పెట్టి డ్రోను, జనరేటరు, వాహనం, ఎరువులను చల్లే యంత్రాలను కొనుగోలు చేశారంట. గ్రామంలో ఇటీవల మనం నిన్ననే చెప్పుకున్నాం, డ్రోన్లు సప్లై చేస్తున్నారు గ్రామీణ డ్వాక్రా మహిళలకని. ఈ డ్రోన్ల ద్వారా వాణిజ్య పంటలకి, అదేవిధంగా వరి, పత్తి, మిరప ఎటువంటి పంటలకైనా సరే మరి విత్తనాలకి పురుగు మందులు పెట్టేదానికి కానీ, అదేవిధంగా ఎరువులు పెట్టేదానికి కానీ ఈ డ్రోన్లు ఉపయోగపడతాయి అంటూ ఎక్కడా కూడా సరి సమానంగా పొలం, ఎంత పెద్ద పొలం అయినా సరే సరి సమానంగా ఎరువుని చల్లేటువంటి డ్రోన్ యంత్రాన్ని మొట్టమొదటిసారిగా మన స్వర్ణలో దీన్ని ఒక రైతు కొనుగోలు చేశారు. దాన్ని ప్రారంభానికి నిన్న అధికారుల్ని అలాగే మండల అధ్యక్షుడు నీరుగట్టు వాసుబాబు గారి ఆధ్వర్యంలో దీన్ని ప్రారంభించారంటూ కొత్త తరహా వ్యవసాయానికి నాంది పలకటంలో ఈ స్వర్ణ రైతులు ఎప్పుడూ ముందుంటారంటూ ప్రశంసిస్తూ ఈ వార్త రాశారు. అదేవిధంగా చీరాల రేషన్ డీలర్పై 6A case నమోదు.
ఒక పక్క భారీ ఎత్తున రేషన్ మీద రోజు ఏదో ఒక వార్త వస్తుంటే, ఈ తోటవారిపాలెనికి చెందినటువంటి ఒక రేషన్ డీలరు దాదాపు 14వ నెంబర్ షాప్ అక్రమంగా బియ్యం జనాలకి బియ్యం ఇవ్వకుండా డబ్బులు ఇచ్చి ఆ బియ్యం అమ్ముకునే పరిస్థితుల్లో రెడ్ హ్యాండెడ్గా నిన్న డిటి గీతారాణికి దొరికారు. మరి అతని మీద 11 క్వింటాల రేషన్ బియ్యం తేడా ఉండటంతో అతని మీద 6A case నమోదు చేసినట్టుగా మరి ఈ వార్త రాసుకొచ్చారు. ఇక మరొక వార్తకి వెళ్తే ఇది చాలా దయనీయమైనటువంటి వార్త. మంట కలిసిన మానవత్వం అంటూ రాసిన ఈ వార్త వివరాల్లోకి వెళ్తే పాట పల్లవితో రాశాడు. మాయమైపోతున్నాడమ్మా మనిషి అన్నవాడు, మచ్చుకైనా లేడు చూడు మానవత్వం ఉన్నవాడు అంటూ మొదలుపెట్టిన ఈ వార్త వివరాల్లోకి వెళ్తే చాలా హృదయ విదారకమైనటువంటి వార్త ఇది. ఇంకొల్లు గ్రామానికి చెందినటువంటి తోమాటి సుబ్బయ్య అనేటువంటి ఒక ఆయన రిటైర్డ్ ఎంప్లాయీ. అతను వాళ్ళ మిసెస్ చనిపోవడంతో పర్చూరులోనే ఉంటూ నాగులపాలెంలో ప్రైవేటు స్కూల్కి వాచ్మెన్గా పనిచేస్తూ ఉన్నాడు. ఈయన డ్యూటీ ముగించుకొని సైకిల్ మీద వెళ్తూ ఉంటే ఈ పిడుగురాళ్ళ వాటర్ సంబంధించిన పనులు చేసే టిప్పర్లు ఏవైతే ఉండే గుద్దేసి వెళ్ళిపోయారు. అతను రోడ్డు మీద పడి కొట్టుకుంటా ఉంటే జనమందరూ అటు ఇటు చూసుకుంటూ వెళ్ళారు, కానీ ఎవరు దగ్గరికి రాలేదు. ఆ బజార్లో వెళ్ళే కుక్కలు మాత్రం అక్కడే చనిపోయిందాక అక్కడే ఉన్నాయంట. మరి ఎవరు ఫోన్ చేస్తే సంబంధించిన మున్సిపాలిటీ అధికారులు వచ్చి మరి అట్నే కొట్టుకొని కొట్టుకొని చనిపోయాడు అతను. పర్చూరు చీరాల రోడ్డు అంటే ఎంత రద్దీగా ఉంటుందండి. ఎవరు 108కి ఫోన్ చేస్తే ఏం కాదు. మరి నీచమైనటువంటి మనస్తత్వాలతో మనుషులు ఈ విధంగా వస్తే మనకి ఆ ఇబ్బందులు వస్తాయి, మనకి ఆపదలు వస్తాయి, మనకు కూడా ఇలాంటివి జరగచ్చు. కాబట్టి ఈ మనిషి చనిపోవటానికి ఆ టైంలో ఆ రోడ్డును ప్రయాణించిన ప్రతి ఒక్కళ్ళు కారకులు అని చెప్పి తెలియజేసుకుంటూ, సైకిల్పై వెళ్తున్న వృద్ధుని ఢీకొన్న టిప్పర్, ప్రాణాపాయంలో కొట్టుకుంటున్న పట్టించుకుని జనం, చివరకు ప్రాణాలు విడిచిన వృద్ధుడు అంటూ ఈ వార్త రాశారు. చాలా హృదయ విదారకమైనటువంటి వార్త. ఈ పరిస్థితులు మనకు రాకుండా ఉండటానికి కోసం ఇలాంటివి ఎక్కడ జరిగినా తక్షణమే స్పందించి మానవత్వాన్ని చాటుకోవాలని చెప్పి మరి ఆ వృద్ధుని మరణానికి అక్కడ ఆ పక్కన చేరి అటు ఇటు అరుస్తూ తిరిగిన కుక్కలుకున్నంత మానవత్వం కూడా మనుషులకు లేకుండా పోయింది. కాబట్టి ఈ మరణానికి ఆ టైంలో రోడ్డు మీద చూస్తూ ప్రయాణించిన ప్రతి ఒక్కళ్ళు కారకుడు అని చెప్పి తెలియజేస్తూ, ఇక మరొక వార్తకి వెళ్తే ఇది దేవుడికి సంబంధించిన వార్త. స్వామి మిమ్మల్ని కాపాడేది ఎవరు అంటూ రాసిన ఈ వార్త చాలా ఆలోచన కలిగించే విధంగా ఉంటుంది. కూలే దశలో కొడిదెన ఆలయాలు, పడిపోయిన చెన్నకేశవ స్వామి ఆలయ గోపురం, అంచనాల తయారీలో దేవాదాయ శాఖ జాప్యం, విద్యుత్ శాఖ మంత్రి దృష్టికి తెచ్చిన చర్యలు శూన్యం. ఇది దేవుడి గుడి, అసలు మనుషులకి రోజు ఉపయోగించుకునే బస్టాండ్లు, అదేవిధంగా ప్రభుత్వ కార్యాలయాలకి రోడ్లకే దిక్కు లేదు, గుడి సంగతి ఏంది వార్త అంటారా?
ఎందుకు ఈ వార్త ఇంపార్టెంట్ అంటే, కొణిదెన ఆలయానికి సంబంధించినటువంటి పొలాలు ఉన్నాయి. దాదాపుగా చూడండి, చెన్నకేశవ స్వామికి 30 ఎకరాల పొలం ఉంది, వేణుగోపాల స్వామికి 12 ఎకరాల పొలం ఉంది, భవానీ సమేత శంకర స్వామికి 34 ఎకరాల పొలం ఉంది. ఇంత ఆస్తులున్న ఈ దేవుడికి సరైనటువంటి పోషణ, అలాగని పడిపోయినది కట్టే పరిస్థితి లేదు. గతంలో 2 కోట్ల రూపాయలు శాంక్షన్ చేశారు. శాంక్షన్ చేసినా కానీ కాంట్రాక్టర్ కొంతవరకు ప్రహరీ కూడా అవి ఇవి షో చేసి వదిలేశారు. దాదాపు ఇంకా 2 కోట్ల రూపాయల పనులు ఉన్నాయి. దాదాపు గాలిగోపురం, చెన్నకేశవ స్వామి ఆలయ గోపురం సగం వరకు పడిపోయింది. ఎవరో దాతలు దాదాపు 30-40 ఎకరాలు ఒక్కొక్క దేవాలయానికి ఇచ్చారు. ఆ ఫలసాయం అంతా ఏమవుతుందో తెలియదు. అధికారులను అడిగితే ఈ అర్చనలకి వాటికి సరిపోతున్నాయి అంటున్నారు. ఏం జరుగుతుంది అక్కడ అంత వేడుకలు? ఒక్కొక్క గుడికి 30, 20, 40 ఎకరాల పొలాలుంటే వచ్చే డబ్బులు ఏం జరుగుతున్నాయి అక్కడ వేడుకలు బాగు చేయించడానికి? ఇది అమాయకంగా మన మంత్రిని కలిశారు వెళ్ళి బాగు చేయించమని. మంత్రి గారు కూడా 2 కోట్ల రూపాయలు కాదు, మీరు ఊరు చందా చేసుకొని సగం డబ్బులు కేటాయించుకొని రండి, నేను చేస్తానంట. ఆయన అన్నదంటే కూడా తప్పులేదు. ప్రతిదీ ప్రభుత్వం మీదే, ప్రతిదీ ప్రభుత్వం మీదే. ఈ దేవాలయ భూములు ఇన్ని ఉన్నా కానీ ఆ గుడి బాగు చేయించడానికి అడుక్కోవాల్సిన పరిస్థితి వస్తుందంటే ఈ ఆదాయం మొత్తం ఎండోమెంట్ డిపార్ట్మెంట్ తీసుకుంటుందనేగా. అందుకే ఇలాంటి పరిస్థితులు చూస్తే దేవాలయాల మీద ప్రభుత్వ పెత్తనం ఉండకూడదంటూ ఇంకొక నినాదం బయలుదేరింది. కాబట్టి తక్షణమే సంబంధిత అధికారులు స్పందించి ఈ దేవాలయాన్ని బాగు చేసే దశలో మరి చర్యలు తీసుకోవాలని చెప్పి ఇది ఒక మంచి వార్త. ఇవి ఈనాటి Good Morning Chirala కార్యక్రమంలో విశేషాలు. రేపటి Good Morning Chirala కార్యక్రమం మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Thank you, thank you very much.
Good morning, Chirala.
Good morning Chirala. Chirala, Parchur, Addanki తదితర ప్రాంతాలలో ఏం జరుగుతుంది, ఏ న్యూస్ పేపర్లో ఏమి ప్రచురించారు, ఎక్కడెక్కడ ఈరోజు ఏ కార్యక్రమాలు జరుగుతున్నాయి, ఏ న్యూస్ పేపర్ దేనికి ప్రయారిటీ ఇచ్చింది తదితర అంశాలను ప్రతిరోజు మీ దృష్టికి తీసుకొచ్చే ఏకైక కార్యక్రమం Good Morning Chirala. మీ అభిమాన ఎస్విసిలో ప్రతిరోజు ఉదయం 9 గంటలకు మీకోసం.
Good morning, Chirala.